ఓం srikrishna పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita ఐదు వందల పదమూడవ భాగం, పద్దెనిమిదవ అధ్యాయం, మోక్ష సన్యాస యోగం. ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి శ్లోకాల వరకు బుద్ధిని గురించి, మూడు రకాలైనటువంటి బుద్ధులు, సాత్విక బుద్ధి, రాజసిక బుద్ధి, తామసిక బుద్ధుల్ని గురించి వివరించి, ఈ ముప్పై మూడవ శ్లోకంలో నుండి స్వామి మూడు రకాలైనటువంటి ధృతులను గురించి చెప్పబోతూ ఉన్నారన్నమాట. ఈ ముప్పై మూడవ శ్లోకంలో సాత్విక ధృతి, మొట్టమొదటి సాత్విక ధృతిని గురించి మనకి చెప్తున్నారు స్వామి అన్నమాట. ఏమంటున్నారు ముప్పై మూడవ శ్లోకంలో? ధృత్వా మయా ధారయతే మనః ప్రాణేంద్రియ క్రియాః యోగేనా వ్యభిచారిణ్యా ధృతిః సా పార్థ సాత్వికి అంటున్నారు స్వామి. పృథాకుమారా, వినవయ్యా, ఇప్పటి వరకు బుద్ధిని గురించి చెప్పాను కదా, ఇక ధృతిని గురించి చెప్తున్నాను. చిత్తంలోని పటుత్వము, మనసులోని స్థైర్యము ధృతి అనబడుతుంది. చిత్తంలో ఉన్నటువంటి ఆ పటుత్వము, అదేవిధంగా మనసులో ఉన్నటువంటి ధైర్యం ఏదైతే ఉందో దానిని, బుద్ధిలో ఉన్నటువంటి ధైర్యం ఏదైతే ఉందో దాన్ని ధృతి అని అంటారన్నమాట. ఇంకా మనం వివరంగా చెప్పుకోవాలంటే, నిశ్చయం చేసే పని బుద్ధిది. బుద్ధి ఇది అది అని డిస్క్రిమినేటింగ్ పవర్ నిశ్చయిస్తుందన్నమాట. జడ్జిమెంట్ పవర్ ఉంటుంది బుద్ధికి. నిశ్చయించేటువంటి ఆ శక్తి బుద్ధిదైతే ధృతి ఆ నిశ్చయాన్ని స్థిరంగా నిలబడుతుంది. అంటే ఆ నిశ్చయం అటు ఇటు చెరగకుండా దృఢంగా నిలబెట్టేది ఏదైతే ఉందో వృత్తి, అది ధృతి అంటారనమాట. ధృతి అంటారనమాట. కాబట్టి ధృతి అంటే ఏంటో మనకు అర్థమైంది. ధృతి అంటే నేను నే బుద్ధి యొక్క నిశ్చయాన్ని స్థిరంగా ఉంచేది, బుద్ధి చేసేటువంటి నిశ్చయాన్ని స్థిరంగా నిలిపేదాన్ని ధృతి అని అంటారనమాట. సరే అర్జున, ఇప్పుడు సాత్విక ధృతి ఎలా ఉంటుందో వినవయ్యా. దీంట్లో కూడా మూడు మూడు గుణాల ప్రకారం మూడు ఉన్నాయి: సాత్విక, రాజసిక, తామసిక ధృతులు. ముందు సాత్విక ధృతిని కూర్చి చెప్తాను విను అంటున్నాను అనమాట. ఏ చెప్ దాని గురించి వివరాలు చెప్పబోతున్నాడు స్వామి అనమాట. ఇప్పుడు అవ్యభిచారి యోగము, ఇక్కడ ఆ పాట ఆ మాట చూడండి. అవ్యభిచారి యోగము అంటే చెలింపని దృఢమైనటువంటి యోగాన్ని అవ్యభిచారి యోగము అంటారు. వ్యభిచారి అంటే చెలించడం అనమాట. అటు ఇటు చెలించడాన్ని వ్యభిచరించడం అంటారనమాట సంస్కృతంలో. అవ్యభిచారి యోగము అంటే చెలింపని, మొక్కవోని, దృఢమైన, స్థిరమైన యోగం ఏదైతే ఉందో. యోగం అంటే యుగ్మం. యుగ్మం అంటే ఏంది? ఒక దాంతో కలవడం అనమాట. ఇక్కడ యోగం అంటే ఆధ్యాత్మిక పదంలో యోగం అంటే ఏంది? ఆ జీవాత్మ పరమాత్మ మీద అలాగే ఆ మనసుని లగ్నం చేసి ఉండడం అనమాట. యుగ్మం అలాగా నిలిపి ఉండడము, అటు ఇటు కదలకుండా మొక్కవోనిటువంటి చెలించని దృఢమైనటువంటి స్థితిలో అలాగే కలిసి ఉండడం యోగం మామూలుగా. కాబట్టి ఈ ఏదైనా యోగం అవ్యభిచారి యోగం కావాలంటే, చెలించని దృఢమైనటువంటి స్థిరమైన యోగం కావాలంటే, ఆ యోగము కావాలంటే కాదు, ఆ చలించని దృఢమైన యోగం ఏదైతే ఉందో అది ధృతికి సహాయకారిగా ఉంటుంది. అలాంటి దృఢమైన యోగం ఉన్న వాళ్లకు ఈ ధృతి చాలా గట్ గట్టిగా ఉంటుంది, బాగా బలిష్టంగా ఉంటుంది ధృతి. ఎవరికి? అవ్యభిచారి యోగాన్ని శీలించేవాడికి. అవ్యభిచారి యోగం అంటే ఏంది? చెలించని దృఢమైనటువంటి స్థిరమైనటువంటి యోగం అన్నమాట. అటు ఇటు కదలనటువంటి ఆ నిష్ఠ ఏదైతే ఉంటుందో ఆ యోగాన్ని ఎవరైతే గట్టిగా శీలిస్తాడో వాడికి ఈ ధృతి కూడా చా అలా ఆ ఉండడానికి సాత్విక ధృతి సహాయకారిగా ఉంటుంది. అంటే ఆ యోగం నిలవడానికి కూడాను సాత్విక ధృతి చక్కగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా అటువంటి యోగ యోగాన్ని బాగా శీలించిన వాడికి ధృతి కూడా గొప్పగా వాడికి ఉంటుందన్నమాట. పొర్లిపోనటువంటి ఏకరూపమైనటువంటి ఏకాగ్రమైనటువంటి చిత్తము సాత్విక ధృతికి వెన్నెముక వంటిది. కాబట్టి మనసును అటు ఇటు తిప్పకుండా ఏ దేని మీద అయితే మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నామో దాని మీద ఏమి అటు ఇటు జారకుండా ఏకాగ్రంగా నిలబడడం అనేది సాత్విక ధృతికి వెన్నెముక లాంటిది. దీన్నే ఏమంటారంటే అవ్యభిచార యోగము అని అంటారు. అటు ఇటు మనసు కదలకుండా దేని మీద అయితే కాన్సన్ట్రేట్ చేస్తామో దాని మీద పూర్తిగా లగ్నం చేసి ఆ ఉండడాన్ని ఏంటంటే అవ్యభిచారి యోగము అని అంటారన్నమాట. ఇటువంటి యోగాభ్యాసం ద్వారా ఏ సాధించేది ఏంటయ్యా మనం అంటే ఆ ఆ యోగి లేకపోతే ఆ సాధకుడు దేన్ని సాధిస్తాడంటే మనస్సును, ప్రాణాన్ని, ఇంద్రియాలను కంట్రోల్లో పెట్టుకుంటాడనమాట. అంటే ఈ మనస్సు, ఇంద్రియాలు, ప్రాణము ఇవేవి అతను గీచిన గీటు దాటవు. ఈ అవ్యభిచారి యోగం శీలించినటువంటి వ్యక్తికి మనసు మనసు కానీ, ప్రాణం కానీ, అదేవిధంగా ఇంద్రియాలు కానీ అతను గీచిన గీటు దాటవు.
అంటే ఇతను స్థూల సూక్ష్మ శరీరాలు పూర్తిగా ఇతని అధీనంలో ఉంటాయి. స్థూల శరీరమైనా సూక్ష్మ శరీరమైనా, సూక్ష్మ శరీరం అంటే మనసు ప్రాణంతో కూడినటువంటి సూక్ష్మ శరీరమైనా స్థూల శరీరమైనా ఇతను చెప్పినట్లు ఉంటాయి. ఇతను పూర్తిగా ఇతని కంట్రోల్లో ఉంటాయన్నమాట. ఇటువంటి ఆ ధృతి కలిగిన వాడు ఎట్టా ఉంటంటే గుర్రాలను ఎలాగైతే కళ్ళాలతో పట్టి పట్టిన పట్టి ఉంటామో ఇంద్రియాలనేటువంటి గుర్రాల కళ్యాలు ఇతని చేతిలో ఉంటాయన్నమాట. ఇతను ఎలా ఆడిస్తే అలా ఆడుతాయి ఇంద్రియాలు కానీ మనసు కానీ ప్రాణం కానీ అన్నమాట. మరి ఇది ఇటువంటి ఇటువంటిది అసలు సాధ్యమా అనేటువంటి ప్రశ్న మనకి వస్తుందేమో. సాధ్యమే, అసాధ్యమేమి కాదు. ఇదేమి ఇంద్రజాలమేది కాదు. ప్రయత్నిస్తే అందరికీ కూడాను ఇది సాధ్యమయ్యేటువంటి విషయమే. మరి ఎలా సా సాధించాలా దీన్ని అంటే ఆ బుద్ధిలో ఉన్నటువంటి నిశ్చయాన్ని, ఇది ఫలానా బుద్ధి, ఇది మంచి ఇది చెడు అనేటువంటి డిస్క్రిమినేట్ చేస్తూ ఇది మంచి అనేటువంటిది ఒక స్థిరంగా నిశ్చయం చేసిందనుకో, ఆ నిశ్చయంపై స్థిరంగా బుద్ధిని నిలబెట్టడం గన మనం అభ్యాసం చేసినట్లయితే ఇక అటు ఇటు మారకుండా ఎటువంటి ప్రలోభాలు ఎటువంటి బై ఎక్స్టర్నల్ ఫోర్సెస్కి కూడాను తావీయకుండా ఆ బుద్ధిలో ఉన్నటువంటి కలిగినటువంటి నిశ్చయాన్ని స్థిరంగా నిలబెట్టడం గాన చక్కగా మనం గాన అభ్యాసం చేసినట్లయితే అట్టి ధృతికి అనుగుణంగా తర్వాత జరిగేటువంటి కార్యాచరణ అంతా కూడాను జరిగిపోతుంది. ఇది మొక్కవోనటువంటి సాత్వికమైనటువంటి ధృతి అన్నమాట. ఇటువంటి సాత్విక ధృతి మానవాళి శ్రేయస్సుకు ఉపయోగించాలి. ధృతిని పెట్టుకోవడం కాదు, ఆ ధృతిని బాగా పెంచుకోవడం కాదు, ఆ సాత్విక ధృతిని మానవ మంచికి ఉపయోగించాలి, మానవాళి శ్రేయస్సుకు ఉపయోగించాలి. అట్లా కాకపోతే అదేమవుతుందంటే రాక్షస ధృతిగా మారుతుంది. మనకెన్నో ఉన్నాయి ఇట్లాంటి ధృతులు ఉన్నట్టు మన పురాణాలలోనూ మన ఇతిహాసాల్లోనూ అనేక క్యారెక్టర్స్ కనపడతాయి అన్నమాట. ఈ ధృతిని మానవాళికి కాకుండా మానవ వినాశనానికి ఉపయోగించేటువంటి ఆ సందర్భాలు ఎన్నో మనం చూస్తున్నాం. ఇప్పుడు కూడా సైంటిస్టులు వీళ్ళు కూడాను కొన్ని పిక్చర్స్లో చూస్తుంటాం. వాళ్ళు వాళ్ళ వాళ్ళకి స్వలాభం కోసము వాళ్ళకు ఉన్నటువంటి ఆ యొక్క మేధాశక్తిని విపరీ విపర్యంగా ఉపయోగించడం అనేది మనం చూస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఈ ధృతిని మానవ శ్రేయస్సు ఉపయోగించాలి, కానీ అలా కాని పక్షంలో అది రాక్షస ధృతిగా మారుతుంది అని చెప్తున్నాడు ఇక్కడ స్వామి అనమాట. ఇప్పుడు అసలు మనకన్నా ధృతి అనేది మన జీవితాల్లో ధృతి అనేది కానీ ఉంది అని అంటే అది ఒక జీవితానికి ఒక గొప్ప వరం అన్నమాట. అటువంటి ఆ లక్షణం అనేది గొప్ప భగవంతుడు ప్రసాదించినటువంటి వరం అన్నమాట.
బుద్ధి వివేకంతో ఆలోచిస్తుంది, ధృతి ఏం చేస్తుంటే మనల్ని నడిపిస్తుంది అనమాట. బుద్ధి ఒక నిశ్చయం చేస్తే ఆ నిశ్చయం పట్ల ధృతి మనని నడిపిస్తుంది. బుద్ధి ఏదైనా ఒక పని చేయాలా వద్దా అని సంశయంతో ఆగినప్పుడు, ఒక ఒక్కొక్కసారి డైలమాలో వచ్చి to be or not to be, చేయాలా వద్దా అనేటువంటి ఆ డైలమాలో ఆ బుద్ధి ఆగినప్పుడు ధృతి ఏమన్ ఏం చేస్తుందంటే ఆ బుద్ధిని భుజం తట్టి ముందుకి నడిపిస్తుంది. ధృతి స్థిరపడినప్పుడు మనిషిని ఆ విపరీతంగా ఆవించి ఉన్నటువంటి అహంకారం మెల్లగా నశిస్తుంది. మామూలుగా మనం చిన్నపిల్లల్లో చూస్తుంటాం మొండి పట్టుదల, చాలా గట్టిగా ఉంటుంది వాళ్ళ ధృతి. అయితే అది పరిపక్వం కానిటువంటి అహంకారం మొండితనం కింద పరిగణింపబడుతుంది అన్నమాట. అది సరైన ధృతి కాదనమాట. వాస్తవమైనటువంటి ధృతి ఆలోచించి మంచి చెడులు తెలుసుకొని మార్పుకు సిద్ధంగా ఉంటుంది. మొండివాడు తాను చెప్పిందే సరైందంటాడు, ఏమాత్రం మార్పుకి ఇష్టపడడు. అయితే ఇటువంటి మొండితనం ఉంది చూశారు, ఆ మొండితనం ధృతి అని అనిపించుకోదనమాట. ధృతి ఉన్న వ్యక్తి తప్పుని ఓటమిని ఒప్పుకొని మార్పు చెందడానికి రెడీగా ఉంటాడనమాట. అర్థమైందా? తను నమ్మినటువంటి ఆ భావాన్నే వాడు గట్టిగా అంటుపెట్టుకొని మూర్ఖంగా ఉండడు. అలా ఉండడం నిజమైనటువంటి ధృతి అనిపించుకోదనమాట. ధృతి ఉన్న వ్యక్తి తప్పును ఒప్పుకుంటాడు, అదేవిధంగా మార్పు తెచ్చుకుంటాడనమాట. తాను పెంచుకున్నటువంటి ఆ భావాన్ని గుడ్డిగా వాడు అంటిపెట్టుకుని ఉండనే ఉండడు. అతనికి సత్యం ప్రధానం కాబట్టి యథార్థంగా ఉన్నది తెలుసుకుని ఆ మార్గంలోనే అతను ప్రయాణిస్తాడు. కాబట్టి ధృతిని మనం పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని ఆ సాత్విక ధృతి మనిషికి మనిషికి ఎంత అవసరమో ఈ ముప్పై మూడవ శ్లోకంలో స్వామి మనకి ఉపదేశించాడు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.